ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ అండ్ రాజధాని amaravati అవుతుంది అని తెలిసిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉండే ప్రాంతాల్లో కావచ్చు, amaravati రాజధాని మీద కావచ్చు, real estate రంగం అనేది చాలా ప్రభావం చూపుతుందని చాలామంది అనుకుంటున్నారు. అంటే రేట్లు పెరిగిపోతాయి, చాలా ఇన్వెస్టర్లు కూడా పెరిగిపోతారు అని చాలామంది అనుకుంటున్నారు. అసలు అమరావతిలో real estate రంగం ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
real estate రంగం amaravati అయినా, తెలంగాణ అయినా, బాంబే అయినా, ఢిల్లీ అయినా, ఎక్కడైనా ఎవర్ గ్రీన్ సబ్జెక్ట్. రోటీ కపడా మకాన్, అందులో ఒక తిండి బట్ట గూడు, అంతే కదా. తెలుగు కరెక్ట్గా మాట్లాడడం ట్రై చేస్తున్నాను. సో real estate ఎప్పుడు కూడా భూమాత నమ్ముకున్నారు ఎవరు లాస్ అయ్యారు అనేది చాలా తక్కువ దాఖలాలు ఉంటాయి. మేము 100కి 1 అరా ఉండొచ్చు, but 99% they are happy. Whoever is invested in భూమి మీద they are very happy. So వస్తే ఇప్పుడు మీరు అమరావతికి అడుగుతున్నారు. అమరావతిలో గత ఫస్ట్ టర్మ్ చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్నప్పుడు మంచి ప్రణాళికలు, మంచి ఆర్కిటెక్ట్, మంచి ల్యాండ్స్కేపింగ్, మంచి ఇండస్ట్రీ రావడం అన్నీ కూడా పక్కా ప్లాన్ చేశారు. కానీ అది అమలుపరిచే టైంకి గవర్నమెంట్ పడిపోయింది. తర్వాత వైఎస్ఆర్సిపి వచ్చింది. వాళ్ళకి ఒక చేంజ్, అంటే ఒక చేంజ్ చేసి చూద్దామని. కానీ ఏమైందంటే ఆ వేసుకున్న ప్రణాళిక ప్లాన్లన్నీ కూడా కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిపోయాయి. కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టి మూసేశారు. నో డెవలప్మెంట్స్. మనం కొత్తది ప్రారంభిద్దామని కర్నూలు, వైజాగ్, amaravati రకరకాలుగా స్ప్లిట్ చేశారు. దానివల్ల ఏమైంది, ఏ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రోడ్లు కానీ, బిల్డింగ్లు కానీ, క్యాపిటల్ కానీ, కోర్టు కానీ ఏది కూడా ముందుకు వెళ్ళలేదు. రైట్. ఇప్పుడు మొన్న సెకండ్ టైం సీఎం అయినప్పుడు ఒక మంచి అడ్వాన్స్. చంద్రబాబు నాయుడు గారు ఇండివిజువల్గా is a proven politician. ఆయనకి తెలియని సబ్జెక్ట్ అంటూ ఉండదు. అదే గత 3 టర్మ్స్లో సీఎంగా చేసి ఉన్నారు. హైదరాబాద్ని ఆ 1990స్లోనే విజన్ 2020 అని పెట్టారు. ఆ 2020 మా కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆయనకి అంత నాలెడ్జ్ కానీ, కేపబిలిటీ కానీ, కెపాసిటీ కానీ ఉంది, విజనరీ ఉంది.
విజనరీ ఉంది.
కానీ ప్రాబ్లం ఏంటంటే ఆయన దగ్గర డబ్బులు లేవు ప్రస్తుతం.
అవును.
1,10,000, దాదాపు 10 లక్షలు పైగా అప్పులు ఉన్నాయి, 10 లక్షల కోట్లు.
ఓకే. బడ్జెట్ అనేది ఇష్యూ వచ్చేసింది.
సంక్షేమ పథకాలకి జగన్ గారు ఇచ్చిన దానికి ఒక 80-90 వేల కోట్లు ప్రయాణం.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో వచ్చింది లక్ష పైన లక్ష, లక్ష పది, అంటే రెండు ఇద్దరు కమిట్మెంట్. ఇప్పుడు ఈయన జగన్ గారు ఆపలేరు కదా, ఆపితే మళ్ళీ గవర్నమెంట్ పడిపోదు. అట్లా చంద్రబాబు నాయుడు చెప్పింది కూడా మానేస్తే ఒప్పుకోరు.
అవును.
సో దాదాపు ఈ 5 సంవత్సరాలకి 10 లక్షల కోట్లు కేవలం సంక్షేమ పథకాలకి కావాలి.
ఓకే.
అట్లానే మిగతా 10 లక్షల కోట్లు అప్పు ఉంది. గవర్నమెంట్ నడపడానికి ఇంకో 5-6 లక్షలు కూడా, 25 లక్షలు, 25 నుండి 30 లక్షల కోట్లు కావాలి. As of now zero. Interest కట్టడానికి అప్పు తీసుకొని కడుతున్నాం, మన పరిస్థితి అది. వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు తీసుకొని వడ్డీ కడుతున్నాం.
ఓకే.
చక్కెర వడ్డీలా వడ్డీపై వడ్డీ, కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటారు. అది చాలా డేంజర్ స్టేట్కి. అంటే మనం పాతాళంలోకి వెళ్ళిపోతాం.
అవును.
ఇప్పుడు దాన్ని సెట్ చేయాలి చంద్రబాబు గారు. చేస్తారనే నమ్మకంతోనే ప్రజలు బాగా భారీ మెజార్టీతో పెట్టారు.
గెలిపించు.
అయితే సారీ, యాజ్ ఆఫ్ టుడే ఏమీ లేదు చెప్పుకోవడానికి. హైదరాబాద్ మొన్న నిన్నటి వరకు జూన్ 2వ తారీఖు 2024 వరకు హైదరాబాద్ జాయింట్ క్యాపిటల్ ఉండేది. ఇప్పుడు అది కూడా కాస్త తీసేశారు.
తీసేశారు.
హైదరాబాద్ నుండి ఇన్కమ్ ఒక రూపాయి వెళ్ళదు, వాళ్ళకి ఇన్కమ్ రావట్లేదు, ఇండస్ట్రీ లేదు, ఎంప్లాయ్మెంట్ లేదు, ఏవీ లేవు. అయితే మంచి పాయింట్ ఏంటంటే ఏపీ గవర్నమెంట్ వల్ల, అక్కడ టీడీపీ వల్ల, జనసేన పార్టీ వల్ల నరేంద్ర మోడీ గారు గవర్నమెంట్లోకి వచ్చారు.
అవును.
కాబట్టి ఈయన కొంతకాలం వరకు అయితే అల్లుడిలాగా చూసుకుంటారు, సన్నిన్లా. ఏది అడిగినా లేదని టక్కమని చెప్పరు. ఇంతకుముందు చెప్పేవారు, ఇప్పుడు చెప్పలేరు. కేఆర్ఎస్ మన కేసీఆర్ గారు ఉన్నాడు, అవ్వలేదు. దీనికి ఒక అడ్వాంటేజ్ ఉంది. అందుకని మొన్న బడ్జెట్లో, యూనియన్ బడ్జెట్లో వర్షాలు కురిపించారు. ఎవరెవరికి? ఈస్టర్న్ రీజన్, ఒకప్పుడు నార్త్ ఈస్ట్ అలౌట్ చేశారు, ఇప్పుడు ఈస్ట్ రీజన్. ఈస్ట్ అంటే వెస్ట్ బెంగాల్, బీహార్, జార్ఖండ్, ఒరిస్సా అండ్ ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్.
సో ఇక్కడ 15,000 కోట్లు ఇచ్చారు, అక్కడ 26,000 కోట్లు ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఏవేవో ఇచ్చారు. Vizag to Chennai industry corridor అన్నారు, రైల్వే లైన్స్ అన్నింటిలో కూడా ఓఆర్ఆర్కి ఇస్తున్నారు, ఐఆర్ఆర్ ప్రతిపాదిస్తున్నారు, క్యాపిటల్, ఇవన్నీ కూడా వచ్చాయి. కాబట్టి ఒక పాజిటివ్ సైన్. కాకపోతే ఇస్తామని చెప్పారు, ఇస్తారా లేదా మనం వెయిట్ అండ్ వాచ్.
ఓకే.
ఎందుకంటే కూటమి గవర్నమెంట్ ఎప్పుడైనా డేంజరే, కత్తి మీద సాము, అటైనా ఇటైనా పోతుంది ప్రాణం.
అవును.
సో వీళ్ళు మెయింటైన్ చేస్తారనే నమ్మకం అయితే బాగుంది ఈసారి. ఎందుకంటే ఒకరికి ఒకరు అవసరం ఉంది. ఇక్కడ కూటమి ఉంది, అక్కడ కూటమి ఉంది. సో కలిసి ఉన్నంతకాలం మన రిజల్ట్స్ బాగుంటాయి. కలిసి ఉంటే కలదు సుఖము. ఆ విధంగా ప్రయాణం చేసుకుంటే రెండింటికి, సెంటర్కి మంచిది, స్టేట్కి మంచిది.
ఓకే.
సో అది చేయాలి. సో అమరావతిలో మీరు పెట్టుబడి పెడితే రేట్లు పెరుగుతాయి లేదని టూ అర్లీ టు టెల్. అమరావతిలో యాజ్ ఆఫ్ now కొంచెం స్లోగా ఉంది మార్కెట్. రేట్లు అనేది మార్కెట్లో మీడియా పనే ఉందండి మీకు ఛానల్స్కి ఏది పడితే అది చెప్పేస్తారు, మీ ఇష్టం, పవర్ మీ చేతిలో ఉంది. కాకపోతే ఫిజికల్గా ఇంప్లిమెంట్ కావాలి కదమ్మా.
ఇంప్లిమెంట్ కానిది ఏమవుతుంది? సో అది ఆచరణలోకి రావాలి. ప్లానింగ్ బాగుంది, ఎక్సలెంట్, బట్ కట్టడానికి ఒక విత్తనం వేస్తే పళ్ళు రావడానికి ఎంత టైం పడుతుంది? కొన్ని చెట్లు ఇమీడియట్గా వస్తాయి, కొన్ని చెట్లు 6 నెలలు, కొన్ని చెట్లు 6 సంవత్సరాలు, కొన్ని చెట్లు 10 సంవత్సరాలు. ఎర్రగంధపు చెక్క, రెడ్ శాండిల్వుడ్ 15-20 సంవత్సరాలు అన్నారు. అప్పుడు ఎవడు బతుకుంటాడో ఎవరు పోతారో తెలియదు. ఇవి అవుట్ అయితే మోసాలు అయితే జరిగిపోతుంది. సో ఇక్కడ amaravati నేను చూసానంటే డెఫినెట్గా right time to invest, right place to invest, but returns అనేది కొద్దిగా డిలే అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ క్యాపిటల్ని చూపించాల. ఇప్పుడు ఇండస్ట్రీ లేదు, ఎంప్లాయ్మెంట్ లేదు, IT పార్కులు లేవు, ఫార్మాసిటీ లేదు, ఏమీ లేవు, అన్నీ అట్టాడికి వెళ్ళిపోయాయి. ఇవన్నీ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ ఇప్పుడు ఐఆర్ఆర్ ప్రతిపాదిస్తున్నారు, ఓఆర్ఆర్ ప్రతిపాది 180+ కిలోమీటర్స్. సో ఆయన ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే సిబిఎన్ గారు ఆల్రెడీ ప్రూవ్ చేశారు. ఆయన ఏం విజన్ ఉందో ఆ విజన్ ఆచరణ ఇక్కడ పెట్టారు. దీనికంటే బెటర్ అక్కడ చేద్దామనే ప్లాన్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఆయన కూడా రిటైన్ అవ్వాలంటే మళ్ళీ పూర్వ వైభోగం రావాలంటే మళ్ళీ ఆయన ప్రూవ్ చేయాలి.
అవును.
సో అది చేస్తారని విష్ చేద్దాం. Definitely people will go. ఇప్పుడు కూడా పెట్టుకుంటే అప్రిషియేట్ అవుతుంది. amaravati దగ్గరలో 30-40 కిలోమీటర్ డయామీటర్లు ఎక్కడ పెట్టుకున్నా అప్రిషియేట్ అవుతుంది. మేబీ తెలంగాణ అంత స్పీడ్ ఉండకపోవచ్చు అనేది నా పర్సనల్ ఒపీనియన్.
ఇప్పుడున్న టైంలో. ఓకే. అండ్ తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అసలు రానున్న రోజుల్లో రియల్ ఎస్టేట్లో ధరలు పెరుగుతాయా లేకపోతే తగ్గుతాయా?
మీకు అసలు డౌట్ ఉండక్కర్లేదండి. మనం ముందు చూపు వెనక చూపు ఉండదు. మీకు తెలుసు, పులి ఒక అడుగు వెనక్కేస్తే 10 అడుగులు ముందుకేస్తుంది.
ఓకే.
మనం సేమ్ టు సేమ్ మన వెనకడుగు ఆల్రెడీ గత 7, 8, 10 నెలలుగా రేట్లు పెంచడం అనే దాఖలా ఎక్కడా లేదు. పెంచారా? ఎలక్షన్ కూడా డిక్లేర్ చేసిన దగ్గర మన లోక్సభ, మన అసెంబ్లీ ఎలక్షన్స్, తర్వాత లోక్సభ ఎలక్షన్స్, మళ్ళీ ఫ్యూచర్లో మున్సిపాలిటీ, ఎక్కడ కూడా బిల్డర్స్ కామ్గా క్వైట్ అయిపోయారు. కొంతమంది బిల్డర్స్ అయితే గాయబ్ కూడా అయిపోయారు. కాకినాడ, రాజమండ్రి ఇట్లా చూస్తే బిల్డర్సే లేరు అక్కడ. తెలంగాణలో కొంత అలా అలా మేనేజ్ చేసుకుంటున్నారు. ఆఫీస్ ఖర్చులు ఉంటాయి కదా, లక్షల్లో ఉంటాయి. సో real estate తగ్గాల్సినంత వరకు ఆల్మోస్ట్ స్టేబుల్ అయిపోయి ఎక్కడ 1 or 2 ప్లేసెస్లో అన్ని కోకాపేట 100 కోట్లు అన్నారు. ఎవరు కొంటున్నారు 100 కోట్లు? మీరు కొంటున్నారు. ఎవరైనా మీకు కొన్ని పేరు ఒక పేరు చెప్పండి, ఆ నలుగురు తప్ప. సినిమా వచ్చింది ఆ నలుగురు అని తెలుసు నాకు, రాజేంద్ర ప్రసాద్ గారిది. అట్లా ఆ నలుగురు ఐదుగురు తప్ప వేరే ఎవరు కొనలేదు. సో రేట్లు అనేది ఇటు పైన పెరగడమే కానీ తగ్గడం అనేది నాకు ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే public is growing, land is not growing. అవునా? సో ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కలగాలి. 100 గజాలు నాకు పొద్దున ఒక ఆవిడ ఫోన్ చేశారు, బోడుప్పల్లో ఎక్కడో ఉంటారంట.
అవును.
బాబు నా దగ్గర 3 లక్షలు ఉంది, నాకు 200 కిలోమీటర్ దూరం ఒక చిన్న 30 గజాల ప్లాట్ కావాలి అని. అంటే అలాంటి తపన ఉంటుంది. నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు, నా తమ్ముడు అనేది నా కారు నా అనేది సాటిస్ఫాక్షన్ వేరు.
వాళ్ళకున్న దాంట్లో ఎంతో కొంత నా ప్రాపర్టీ 10 గజాలైనా ప్రాపర్టీ అంటారు, 1000 గజాలైనా ప్రాపర్టీ అంటారు. సో రేట్లు అనేది నాకు తెలిసి పెంచడమే కానీ ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చేసింది, భూమి రేట్లు పెంచుతాం, రిజిస్ట్రేషన్ రేట్లు పెంచుతాం అని. ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ గత 2-3 నెలల్లో బాగా పెరిగిపోయాయి. సో రేట్లు తగ్గుతాయని నేను అనుకోవట్లేదు, స్టేబుల్గా పెరుగుతాయి. ఎందుకంటే బిల్డర్స్ ఎక్కడ కూడా రేట్లు కూడా తగ్గిలేదు, బిజినెస్ అవుతుంది. ఇప్పుడు నిన్న ఆయన మీటింగ్, రేవంత్ రెడ్డి గారితో ఆయన మీటింగ్లో చాలా క్లారిటీ వచ్చింది. So definitely let us look positive.
Okay.